మహాశివరాత్రి సందర్భంగా మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ నాయకుల ఆధ్వర్యంలో మహా అన్నప్రసాద వితరణ జరిగింది. స్థానిక సీతంపేట యూనియన్ కార్యాలయం వద్ద శివరాత్రి సందర్భంగా పుణ్య స్నానాలు ఆచరించి ఎందుకు వచ్చిన భక్తులకు బిర్యానీ, బంగాళదుంప కుర్మా, సాంబారు, చక్కెర పొంగలి, ఉల్లి చట్నీ తదితర పదార్థాలతో పదివేల మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు తృప్తిగా భోజనాలు చేశామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కరుణామయుడు శ్రీను, జేమ్స్, ముసలయ్య, వెంకన్నరాజు తదితరులు మాట్లాడుతూ గత పద్నాలుగు మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ ఆధ్వర్యంలో మహాభద్ర సందర్భంగా భక్తులకు భోజనాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ ఏడాది పదివేల మందికి భక్తులకు భోజనాలు ఏర్పాటు చేసినట్లు, భోజనం చేసిన భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారని కార్యక్రమంలో యూనియన్ నాయకులు కరుణామయుడు శ్రీనివాస్, జేమ్స్, ముసలయ్య, వెంకన్న, రాజు, సాయి సత్యరాజు, మలాకి లక్ష్మణరావు, సోలేమోన్, తిరుమలరావు తదితరులు పాల్గొన్నారు.
శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది గత పద్నాలుగు సంవత్సరాల మట్టి ఇలా చేయడం జరుగుతుందండి. వచ్చిన భక్తులు శుభ్రంగా కడుపు నిండా తిని చాలా బాగుందని చెప్పడం జరుగుతుంది. మాకు ఇంకా ఎక్కడా లేని ఉత్సాహం కూడా వస్తుంది. చాలా సంతోషంగా ఉంది. ఇంకా మా యూనియన్ శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ ద్వారా ఇంకా ఎన్నెన్నో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని అనుకుంటున్నామండి. దేవుడి దయ వల్ల మాకు ఇంకా ఇంకా ఇటువంటి ఏమన్నా ఉన్నా ఎదురుకొస్తామండి. ఇప్పుడు డెబ్బై మూడు మంది సభ్యులు మేము ఇంకా పెరుగుతారండి. రాజమండ్రిలో ఇలాంటి ఇదే ఇదే శివరాత్రి అనే కాదు, ఇటువంటి ఏమున్నా మా యూనియన్ తరఫున ఏదైనా ప్రతి దాంట్లో ఉండి మేము చేస్తామని మా వంతు మేము చేస్తాం. అలాగే మా స్టాఫ్ నిమిత్తం, యూనియన్ నిమిత్తం మంచి చెడు ఏమైనా ఉంటే చూసుకోవడం కూడా జరుగుతుందండి. ఈరోజు బిర్యానీ, బంగాళదుంప కర్రీ, కుర్మ మకానీ కర్రీ, సేమియా కేసర, సాంబారు, వైట్ రైస్, పప్పు పెట్టడం జరిగిందండి. అలాగే వచ్చిన భక్తులకి వాటర్ కూడా ప్యాకెట్ అయ్యి పెట్టి చేస్తున్నామండి. వచ్చిన భక్తులు తిని చాలా బాగుందన్నారు. అదే మాకు సంతోషం అంటే మా యూనియన్ ఉన్నంతకాలం ఎంతమంది ఎన్నికలైనా పుణ్య కార్యక్రమం వెళ్ళడానికి మేము రెడీగా ఉంటామండి. మొత్తం మా శ్రీ శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్, ఇందులో నాది అక్కలు కానీ ఏం లేదండి, అందరూ సమానమే. మున్సిపల్ కార్పొరేషన్ తరఫున ఎంఎస్ఓ మేడం గారు పిలిచామండి, వచ్చారండి. ప్రసాదం స్వీకరించి చాలా బాగుందని చెప్పారండి. మాకు చాలా సంతోషం అనిపించింది అని చెప్పారండి.
శివ- శివరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ సభ్యులు అండి. మేము ఇక్కడ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ అనే ఒక యూనియన్ నడుపుతున్నాం అండి. మన సీనియర్ గారు, ప్రెసిడెంట్ గారు దాదాపు పద్నాలుగు ఏళ్ళ నుంచి పదివేల మంది భోజనాలు పెడుతున్నాం. అలాగే ప్రతి సంవత్సరం పెడుతున్నాం. ఆ సేవ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని, అందరూ బాగుండాలని, అందులో మనం కూడా ఉండాలని అందరినీ కోరుకుంటున్నామండి. ఇలాగే ఇంక పది కాలాల పాటు నడవాలి అని మీరు కోరుకోండి. అందరికీ ఐటమ్స్ వచ్చి సార్ బిర్యానీ, వైట్ రైస్, అది బంగాలీ కర్రీ, స్వీట్ కార్న్, ఆ తర్వాత సాంబారి, ఉల్లి చట్నీ, పప్పు, ఈ రకాలు పెట్టి పెడుతున్నాం సార్. ఉండే కొందుకు ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఐటమ్ పెంచుకుంటూ వెళ్తున్నాం సార్. ఈ ఈ సంవత్సరం పదివేల మంది చేసాం. జనాలు బాగా వస్తున్నారు, అందరూ బాగుంటున్నారు. నమస్తే.
డ్రైవర్కి ఏమైనా ఇబ్బంది వస్తే సార్, మాలో మాకు ఏమైనా ప్రాబ్లం ఉంటే అది నలుగురు.
చేసి అందరికీ బాగు చేసి అదే ఎవరికైనా కష్టం వస్తే సంక్షేమ సంబంధం మేము చేస్తున్నాం సార్, చేస్తున్నాం సార్.
అది ఆర్థికంగా అయినా సాయం చేస్తాం సార్.
అది
శివరాత్రి శుభాకాంక్షలు అండి. ఇది మాది శ్రీ మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ ద్వారా మేము ఈ ప్రతిసారి శివరాత్రి మేము చేస్తున్నామండి. ప్రతిసారి ముందు నాలుగు సంవత్సరాలు అవుతుందండి మా ఆధ్వర్యంలో. అంతకుముందు శ్రీని గారు చేశారు పది సంవత్సరాలు. మేము నాలుగు సంవత్సరాల నుంచి ఇది శివరాత్రి అనేది భోజనాలు పెడుతున్నామండి. వస్తుకుంటా తక్కువ నుంచి మొదలొచ్చి పదివేలు దాకా వచ్చామండి మేము. ఆ గొప్పతనం అనేది అది ప్రజలు అందరూ ఆదరించడం వల్ల మా మీనాక్షి సెప్టిక్ ట్యాంక్ యూనియన్ ఇంకా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాం. అలాగే మా యూనియన్ సభ్యులు ఇప్పుడు సార్ డెబ్బై మూడు మంది సార్. అందులో డ్రైవర్లు, క్లీనర్లు అందరూ కలిపి మొత్తం ఫ్యామిలీ కలిపి ఒక నాలుగు వందల మంది ఉంటాం సార్. దీని మీద బతుకుతున్నాం సార్ మేము అందరం. అలాగే మా యూనియన్ సభ్యులకి ఏదైనా ఆర్థికంగా కానీ ఏదైనా సమస్య పరంగా కానీ ఏదొచ్చినా కానీ మా యూనియన్ ఎదురుండి నిలబడి అలాగే అన్ని గారు కార్యకలాపాలు అన్నీ చేస్తుందండి. దాని ద్వారా మేమే కాకుండా మా డ్రైవర్లు, మా క్లీనర్లు, మా వాళ్ళందరూ కూడా మా యూనియన్ సభ్యుడు నాలుగు వందల మంది బతుకుతున్నారు సార్. ఇలాగే ఇంకా అభివృద్ధి చెంది మేము ఇంకా ఎన్నో శివరాత్రులు చేయాలని కోరుకుంటాం సార్. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు ఇక్కడ గొప్ప అన్నదాన కార్యక్రమం పెట్టారు. కావున ఎవరి
రైస్ పప్పు, సాంబారు, సాంబారు పప్పు.